అత్యంత విశిష్టమైన పండుగ దసరా నవరాత్రులను మనం ఎంతో ఘనంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభమయ్యే ఈ ఉత్సవాల్లో అమ్మవారిని ప్రతిరోజు వేరువేరు అలంకారాల్లో ఆరాధిస్తారు. అయితే చాలామందికి ఏ రోజు ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించాలో అర్థం కాదు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా అవతరిస్తారు. జ్ఞానం అభయానికి ప్రతీక. అమ్మవారికి పులిహోర, శనగపిండి లడ్డూలు నైవేద్యంగా పెడతారు. రెండవ రోజు గాయత్రీదేవి, వేదమాత, అమ్మవారికి బెల్లం పొంగలి, పాలు, తేనె సమర్పిస్తారు. ఇక మూడవ రోజు అన్నపూర్ణాదేవి, మనకు అన్నం పెట్టే తల్లి, ఆ అమ్మకి కొబ్బరన్నం, లడ్డు, గారెలు నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజు కాత్యాయనిదేవి, తేజోవంతమైన రూపం, అమ్మవారికి బెల్లం పొంగలి, దద్దోజనం, పులిహోర సమర్పిస్తారు. ఇక ఐదవ రోజు మహాలక్ష్మీదేవి, ఐశ్వర్యానికి ప్రతీక, గారెలు, పాయసం, క్షీరాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, సర్వ శక్తిమంతురాలు, దద్దోజనం, పాయసం, లడ్డు అమ్మవారికి సమర్పిస్తారు. ఏడవ రోజు మహాచండీదేవి, రక్షణ విజయానికి ప్రతీక, బెల్లం పొంగలి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు సరస్వతీదేవి, విద్య కళల అధినేత, పాయసం, పెసరట్టు, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక తొమ్మిదవ రోజు దుర్గాదేవి, దుష్ట సంహారిణి, కదంబం, పులిహోర, దద్దోజనం సమర్పిస్తారు. ఇక 10వ రోజు మహిషాసుర మర్దినీదేవి, దుష్టశక్తులను నాశనం చేసిన రూపం, చలిమిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. చివరి రోజు రాజరాజేశ్వరి దేవి, జగన్మాతకు పూర్ణాలు, పాయసం అంటే మహా ఇష్టం, బెల్లం పొంగలిని కూడా సమర్పిస్తారు. ఇలా 11 రోజులు అమ్మవారికి వేర్వేరు రూపాల్లో పూజలు నిర్వహించి నైవేద్యాలను చేసి పెడతారు. భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులను జరుపుకుంటే శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయని నమ్మకం. అయితే మన శక్తిని బట్టి ఏ నైవేద్యం అమ్మకు సమర్పించినా అమ్మ ఆనందంగా స్వీకరిస్తుంది.